హాయ్, నేను మీ Pavan. Welcome to my channel. Madhavi Latha గారు jc పై complaint ఇవ్వడం జరిగింది. అయితే లీగల్గా కూడా ఆవిడ ప్రొసీడ్ అవ్వబోతున్నట్టు ఆ, తెలుస్తుంది మనకి. అలాగే ఫిలిం ఛాంబర్లో శివబాలాజీ గారు అండ్ మాణిక్రావు గారు, అలాగే మాదాల రవి గారి సపోర్ట్ తోటి ఆవిడ ప్రెస్ మీట్ కూడా పెట్టారు. దానికి సంబంధించి ఆ, ఆవిడ ఒకటే అంటున్నారు, నేను ఒక పదిహేను పదహారు సినిమాలు చేశాను, ఎవరు కూడా నన్ను ఇంతలాగా బ్లేమ్ చేసింది లేదు. సినిమా ఇండస్ట్రీలో ఏదో అడపదడప ఎదుర్కొన్నాను తప్ప కాస్టింగ్ కోచ్ లాంటివి ఆ, ఇట్లా అంటే ఒక పొలిటీషియన్ ఎలాంటి సంబంధం లేకుండా ఆయనకి నా గురించి ఏమీ తెలియకుండా ఇలాగా నన్ను మాట్లాడడం అనేది నేను తీసుకోలేకపోయాను. దో సారీ చెప్పినప్పటికీ సారీ చెప్పిన విధానం కూడా నాకు ఆ, నచ్చలేదు. అది ఆ, నా- నాకు మాత్రం జస్టిస్ కావాల్సిందే అని చెప్పి ఈరోజు ఆవిడ చెప్పడం జరిగింది. అయితే ఫిలిం ఛాంబర్ లోపల ఆవిడ ఇచ్చిన తర్వాత ఇప్పుడు manchu vishnu ఎలా స్పందిస్తున్నారు, రేపు సండే రోజు కలవబోతున్నట్టుగా తెలుస్తుంది, ఆ, అంటే ట్వంటీ ఎయిత్ రోజు. మరి ఈ విషయంలో ఆ, విష్ణు స్పందన ఎలా ఉంటుంది, అలాగే టాలీవుడ్ ప్రముఖులు ఎలా స్పందించబోతున్నారు, ముఖ్యంగా pawan kalyan గారికి కూడా ఆవిడ కంప్లైంట్ చేయబోతుందా? ఎందుకంటే బీజేపీలో గతంలో ఆవిడ గుంటూరుకి కంటెస్టెంట్గా చేశారు, బీజేపీ పార్టీ సపోర్ట్ కూడా ఆవిడకి ఉంది. అట్ the same time ఆవిడ నక్షత్ర ఫౌండేషన్ అని ఎన్నో సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చేశారు. అంటే ఇంత చేశాను, నాకు ఇంత కొంత గొప్ప పలుకుబడి ఉంది, అలాగే ఆ, సినిమాలు ఇప్పుడు చేస్తున్నానా లేదా అనేది పూర్తిగా నా వ్యక్తిగత విషయం అయినా సరే నన్ను టార్గెట్ చేశారు, నన్ను ఇట్లా ఒక వేసిలాగా చిత్రీకరించారు అని అన్నారు. ఆ, ఇది మాత్రం నేను తీసుకోలేను, డెఫినెట్గా నేను న్యాయ పోరాటం చేస్తానని చెప్పి madhavi latha గారు ఈ రకంగా ఆ, చెప్పడం జరిగింది. అయితే మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఎలాంటి ఆ, చర్యలు ఉండబోతున్నాయి అనేది మనం వేచి చూడాల్సిందే. ఫిలిం ఛాంబర్ ఎలా స్పందించబోతుంది, అలాగే ఆవిడ నెక్స్ట్ మళ్ళీ ఆ, ఇప్పుడు న్యాయ పోరాటం కూడా అంటే లీగల్గా కూడా ప్రొసీడ్ అవ్వబోతుందా అనేది కూడా ఆ, మనం తెలుసుకోవాల్సి ఉంది.